సనాతన హైందవ ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేయాలని గొప్ప సదుద్దేశంతో శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించడం శుభ పరిణామమని సీనియర్ జర్నలిస్టు మురళి తెలిపారు. tirupati తిరుచానూరు యోగి మల్లవరం సమీపంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని అమ్మవారికి సారెను సమర్పించేందుకు ముఖ్య అతిథిగా సీనియర్ జర్నలిస్ట్ మురళిని ఆహ్వానించారు. ఈ సందర్భంగా అమ్మవారి సారెను ఆయన ఊరేగింపుగా తీసుకువెళ్లి ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులకు అందజేశారు.
శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీర్వర్చస్సమాయుష్యమారోగ్యమానం ధనం ధాన్యం పశుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయుః సమానం పురుషాయస్తిష్టతే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఎత్తుకోండి అక్క, మీ గిన్నె ఎత్తుకునేయండి, చేతికి ఎత్తుకోండి,
సర్వకార్యసిద్ధిరస్తు, సర్వాభీష్ట ఫలసిద్ధిరస్తు.
ఆడ పెట్టద్దండి, మీరు పెట్టుకోండి.
దినేష్ గారి నేతృత్వంలో ఆధ్వర్యంలో ఈ ఆలయ నిర్మాణం జరిగి సనాతన హైందవ ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ఆలోచన, సంకల్పం ఆ దేవదేవుడే దినేష్ గారికి ఇచ్చారు. దసరా సందర్భంగా ఈరోజు రెండవ రోజు నాకు ఈ అవకాశం కల్పించి దేవదేవుడికి చిరు అవకాశం కల్పించడం, సేవా భాగ్యం కల్పించడం పూర్వ పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని సందర్శించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం చాలా ఆలయాలు చూసాం, కానీ ఈ పవిత్రమైన ఆలయంలో ధ్వజస్తంభం ఏ విధంగా నా వెనక కనిపిస్తుంది, సో అది ముందు ఉండాల్సినటువంటి ధ్వజ స్తంభం కాస్త వెనక ఉంది. అంటే ఇక్కడే దేవదేవుడు సాక్షాత్తు ఇక్కడ కొలువై ఉన్నట్టు లెక్క. అంటే ఆలయంలో మీతో పాటు నేను ఉన్నాను అని చెప్తున్నటువంటి పరిస్థితి. సో పక్కనే ఉన్నటువంటి గురు దక్షిణామూర్తి ఆలయంలో కూడా ఇది ఇలాంటి పరిస్థితే ఉంది. సో అక్కడ కూడా ధ్వజస్తంభం వెనక ఆ ఛాయా రూపంలో కనిపించడం, ఇవంతా కూడా వీటినన్నీ కూడా మన దగ్గర
గారి నీడ అది ఆ మాట.
దేవుడిగా దేవుడి నీడ మనకి కనిపించడం నిజంగా మన పూర్వజన్మ సుకృతంగానే మనం భావించాలి. చాలా ఆలయాలు అంటే ప్రపంచంలో చాలా ఆలయాలు మీరు సందర్శించి ఉండవచ్చు, కానీ ఈ ఆలయానికి ఉన్నటువంటి ఈ ప్రత్యేకత ఇక్కడికి ప్రతి ఒక్కరికి రండి, స్వామివారి ఆశీస్సులు అందుకొని కృపకు పాత్రలు కాండి.
నవరాత్రి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని అమ్మవారుగా, అంటే మన ఆత్మకు తల్లిగా వెంకటేశ్వర స్వామిని కొలుస్తాం. మామూలు రోజులు వెంకటేశ్వర స్వామిగా ఉంటారు. ఈ నవరాత్రి సందర్భంగా ఈ తొమ్మిది రోజులు కావచ్చు, పదకొండు రోజులు, ఈ సంవత్సరం పదకొండు రోజులు అమ్మవారుగా వెంకటేశ్వర స్వామి ప్రపంచంలో ఎక్కడా లేదు, ఈ ఆలయంలో అమ్మవారుగా దర్శనమిస్తారు. కాబట్టి అమ్మగా వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారు అని చూడాలనే ఒక ప్రేమ వెంకటేశ్వర స్వామి భక్తుల్లో ఉంటుంది. కన్ కన్నుల పండుగగా కన్నుల పండుగగా వచ్చి అమ్మగా వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఆ అమ్మ ప్రేమతో వెంకటేశ్వర స్వామి ఇచ్చేటువంటి వరాలు పొంది మీరు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే.